జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. ఒక ప్రధానమైన అంశం మీద డిస్కస్ చేద్దాం. Hello sir.
Hello Zakir.
అయితే ఇప్పుడు కాకినాడకి సంబంధించి సెస్ ప్రాజెక్టుల మీద, భూముల మీద ఇప్పుడు Pawan Kalyan గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటే ఏమంటారు సార్?
యాక్చువల్గా Pawan Kalyan గారు మాట నిలబెట్టుకునే అంశంలో చాలాసార్లు ప్రూవ్ చేశారు.
ఎస్
కాకపోతే ఇది నిజంగా జన సైనికులకి, జనసేన కార్యకర్తలకి, జనసేన మహిళా వీరులకి, మహిళా వీరులను మహిళా వీరవనితలు అనాలో సంథింగ్, వాళ్ళందరూ కూడా ఒక బూస్టప్ ఇచ్చేలాగా అయింది.
ఎస్
అండ్ మోర్ ఓవర్ ఎవరు నాయకుడు వాళ్ళకి గొప్పలాగా అనిపిస్తారుగా. ఇక్కడ Pawan Kalyan గారు హామీ ఇచ్చింది ఇమీడియట్ ఎలా హామీ ఇచ్చారు? ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసాగా.
ఎస్
ముఖ్యమంత్రి మీటంలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు, ఆయనే కదా ఉన్నది.
అవును.
సో ఇక్కడ మరలా చెప్పేది ఏంటంటే Pawan Kalyan ఎప్పుడు కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడు. తద్వారా వాళ్ళని ఒప్పిస్తాడు. ఈవెన్ ఎలక్షన్స్ పదవి ఉప ముఖ్యమంత్రి అవ్వకముందు ఉన్న 3 సినిమాలు పెండింగ్ క్లియర్ చేయాలనుకున్నాడు. చక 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 క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు.
ఎస్
ఎందుకంటే ప్రొడ్యూసర్స్కి నష్టం, అగ్రిమెంట్ సంతకం పెట్టారు, అది పద్ధతి కాదు. అరే ఈ రాజకీయాల్లో ఉన్నాడు సినిమాలు ఏంట్రా బాయ్, అరే సంతకం పెట్టాడు రా, చెయ్యాలి అది. ఆయనకి అదే వ్యాపారం, అదే వృత్తి, అదే ఇది ఆయనకి. మరి మీరు రాజకీయాల్లోకి వచ్చాక మీ సోకాళ్ళు ఎవరెవరు నాయకులు వీళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు మానేస్తున్నారా?
ఎస్
లేదే. సో హరిహర వీరమల్లు రిలీజ్ చేసాడు, ఓజీ రిలీజ్ చేసేసాడు, ఇంకొకటి ఉస్తాద్ భగత్ సింగ్, అది కూడా ఈ హీరో నెక్స్ట్ హీరో రిలీజ్ అయిపోతుంది. అమ్మయ్య, అది కూడా ఏంటి, with the permission from Chandrababu Naidu garu, taken a permission from Chandrababu Naidu garu. ముఖ్యమంత్రికి ఒక మాట చెప్పాలి కదా, రాష్ట్రానికి మెయిన్ ముఖ్యమంత్రి కదమ్మా, ఇతను ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా చెప్పాలి, అదే పద్ధతి. అండ్ మోర్ ఓవర్ ఉప ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఏదైతే క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ఆ ట్రైబల్ ఏరియాలో మీకు రోడ్లు లేవు కదా, రోడ్లు వేస్తాను నేను మళ్ళీ ఇదే రోజు గెలిచిన తర్వాత నేను వచ్చి కలుస్తానని చెప్పి, అదే రోజు వాళ్ళ అబ్బాయికి మలేషియాలో, Pawan Kalyan గారి అబ్బాయికి మలేషియాలో ఫైర్ యాక్సిడెంట్ ఇష్యూ అయినప్పుడు, శ్వాసకోశ సంబంధించి ఇబ్బంది అయినప్పుడు, అది తెలిసినా కూడా ఈ ముసలి అవ్వకు మాట ఇచ్చానని చెప్పి ఇటు వెళ్ళి ఆవిడ కలిసి అప్పుడు ఈవినింగ్ ఫ్లైట్కి మలేషియా వెళ్ళాడు. మరి అంతకన్నా నమ్మకం ఇంకేం కావాలి?
ఎస్
అక్కడ కొడుకు ముందా ముసలి అవ్వ సమస్య ముందా చెప్పు? వెళ్ళాడుగా. సేమ్ టైం ఇప్పుడు కూడా మొన్న వర్షాలకి వరదలకి ఉప్పాడ బీచ్ ఉప్పొంగుతుంటే, ఆ రోడ్డు అంతా కోసుకుపోతుంటే, ఆ కాకినాడ నుంచి అటు ఉప్పాడ మీదుగా వెళ్ళే ఉంటారు తుని పాయకరాపటి వెళ్ళే వాళ్ళకి ఆ రోడ్డు ఇబ్బంది కూడా గోడ కట్టిస్తాను కూడా హామీ ఇచ్చాడు. అది కూడా నెరవేర్చిపోతున్నారు. అది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేశారట. ఆయన కూడా ఆయన దృష్టిలో ఇప్పటికే ఉందంట. అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఆయన. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానానికి ఈయన క్యాచ్ చేస్తున్నాడు.
yes sir.
The same time ఏదైతే కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్లో ప్రకటించిన ఈ ఫార్మా కంపెనీలు కొన్ని కొన్ని వచ్చే ఉన్నాయి. ఇంకొంతమంది రైతులు మాకు వద్దు అనుకున్న వాళ్ళకి మాకు మంచి పంట భూములు ఇవి వద్దు, ఇవి లేదంటే ఇవ్వండి, లేదంటే మాకు అది వెసులుబాటు కాదు అనుకున్న వాళ్ళకి తిరిగి ఇప్పిస్తున్నాడు. హామీ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేశారు, ఆయన కూడా ఒక మాట మీద ఒప్పుకోవడం, ప్రాసెస్ చకచక అవుతుందిగా.
Yes.
ఇప్పుడు జన సైనికులందరూ ఏమంటున్నారు, మీకు రాష్ట్రంలో ఎవరికైనా సరే పని అవ్వకపోతే చెప్పండి, మా Pawan Kalyan గారు చేసేస్తారంటున్నారు. Pawan Kalyan గారు చేసేస్తారు, పైన ఉన్నది ఎవరు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్ట్ చేయొద్దా? అది నాయకుల లక్షణము. ఆయన అలా కలుపుకుపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏది గుడ్డు ఏది బ్యాడ్ ఆయన, అందుకే ఆయనకు ఒక చిన్న విమర్శ ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద కూడా, ఈయన త్వరగా నిర్ణయాలు తీసుకోరు అని మొన్న ఎవరో ఒక సీనియర్ పాత్రికేయులు అంటుంటే విన్నాను.
Yes.
ఎందుకు తీసుకోరు? ఇప్పుడు సొసైటీలో ఎలా ఉందంటే ఎవడు కరెక్టో ఎవడు కరెక్ట్ కాదో తెలియదు. ఎవడు ముంచడానికి తెచ్చి అప్లికేషన్ ఇస్తున్నాడా, లేదా వాడు పబ్బం గడుపుకోవడానికి, వాడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి, వాడు ఇంకేదో లావాదేవీలు నడపడానికి చేస్తున్నాడని తెలియదుగా.
Yes. Yes sir.
ఆచితూచి ఏంటి, దీనివల్ల ప్రజలకు ఎంత ఉపయోగం కలుగుతుంది, ఆ తద్వారా ప్రభుత్వానికి వచ్చే పేరేంటి, మనం ఉన్నా లేకపోయినా ప్రభుత్వం పేరు, ఆ వ్యక్తి పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి అనే ఆలోచనతో ఆయన ఒకటికి రెండుసార్లు పరిశీలించి యాక్సెప్ట్ చేస్తాడు. దాన్ని వీళ్ళు ఈ విధంగా యాంటీగా మాట్లాడుతున్నారు. ఎప్పుడూ ఉంటుంది, గుడ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో Pawan Kalyan ఏదైతే నిర్ణయం తీసుకొని చొరవ తీసుకొని అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఒప్పించారో రైతులందరూ హ్యాపీగా సుమారుగా ఓ 1400-1500 మంది రైతులు హ్యాపీగా దిల్ఖుష్ అవుతున్నారు. ఈవెన్ Pawan Kalyan గారు ఇంకో మాట కూడా ఇచ్చారు ఎలక్షన్ టైంలో, కౌలు రైతులకు సంబంధించి కూడా నేను న్యాయం చేస్తానని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీకు ఒక 10 ఎకరాలు ఉంది, మీరు ఎక్కడో సిటీలో ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటారు, మీ 10 ఎకరాలు ఎవరు సాగు చేస్తారు? కౌలు రైతుకి ఇచ్చేస్తారు, అవునా?
Yes.
మరి ఏదైనా పంట నష్టం ఎన్ని ఏమైనా జరిగి ఏదైనా అయితే ఇప్పుడు రైతు భరోసా లాంటివి ఉన్నాయి, ఎవరికి ఇస్తున్నారు అవి? మీది పేరు మీద పట్టా ఉంది కాబట్టి మీ అకౌంట్లో పడతాయి, మీరు ఇక్కడ జాబ్ చేసుకుంటున్నారు.
Yes.
బట్ ఎంత కష్టపడి రాత్రనగా పగలనగా కావాలి, వర్షం వస్తే పంట పోతుంది కావాలా, బాగా ఎండిపోతే నీరు రాకపోతే పంట పోతుంది కావాలా, పందికొక్కులు బెడద, మందు చల్లడము, యూరియా చల్లడం, ఇవన్నీ సఫర్ అయ్యేది ఎవడు? కౌలు రైతు కదా. బట్ ఆ కౌలు రైతు న్యాయం ఎలా చేస్తుంది ప్రభుత్వం? వాడి మీద సెంటు భూమి ఉండదు, వాడు మీకెంత రైతు కూలీగా పనిచేస్తూ ఉంటాడు. సో అటువంటి వాళ్ళకి కూడా ఈయన న్యాయం చేస్తాడని కూడా గతంలో మాట ఇచ్చారు. చూద్దాం, అది అంటే వన్ బై వన్ అవుతూ ఉంటే ప్రభుత్వం ఒకేసారి అన్నీ చేసుకెళ్ళిపోవాలంటే అవ్వదు కదా.
Yes sir.
ప్రభుత్వం దగ్గర ఇప్పుడు అమౌంట్ కూడా ఉండాలి. ఏదైతే గత ప్రభుత్వంలో కొన్ని పథకాలు అలవాటు చేసేసారో, బాగా ఎక్కించేశారో, అవి ఇస్తూనే ప్రభుత్వం ఒకవైపు డెవలప్ చేస్తూ ఉంటూనే జీతాలు ఇస్తూ నడిపిస్తోంది. కష్టమవుతుందిగా. ఇవ్వకపోతే ఏమంటారే, మా జగనన్న బాగా ఇచ్చాడురా, ఒరే మిమ్మల్ని కూర్చోబెట్టి ఇచ్చి చెడగొట్టాడురా నాయన ఆయన, అది కాదు అభివృద్ధి, మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా చేయాలరా అని ఎవడైనా అనుకుంటున్నాడా? లేదు.
Yes sir.
డబ్బులు డబ్బులు కావాలి, అమ్మో వాడు బాగా తింటున్నాడు రా. ఏంటి తింటున్నాడు? వాడు 10 రూపాయలు తింటే మీకు పావలా పెట్టాడు.
Yes.
దానికి ఓ అన్నిచ్చాడురా అనుకుంటున్నారు, అదే అలవాటు అయిపోయి సోమరిపోతులాగా ఉండిపోతున్నారు. అది మారాలి. మారకపోతే మరొక శ్రీలంక, మరొక బంగ్లాదేశ్ తయారవుద్ది మంది.
Yes sir.
So ఇవన్నీ మామూలుగా చెప్తున్నా కానీ, సో Pawan Kalyan ఎప్పుడు కూడా ఈవెన్ అప్పుడు ఓడిపోయినప్పుడు, ఘోర పరాభవం రెండు దగ్గరలో ఓడిపోయినప్పుడు కూడా ఎంతో గేలి చేశారు, ఎంతో అవమానించారు. తన తల్లిని, భార్యని చాలామంది రకరకాల, ఏం పట్టించుకోలేదు. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు.
అవును.
ఓకే, దాన్ని ఎలా చూసుకున్నాడు? మీ నమ్మకాన్ని నేను చూరగొనలేకపోయాను, మీ నమ్మకాన్ని సాధిస్తాను, ఈసారి గెలిచి చూపిస్తాను అన్నాడు. అంతేగాని వీళ్ళ అభిమానాలు ఆప్యాయలు ఏమయ్యాయి, నా కోసం ఇంత బ్యానర్ కట్టారు కదా, వీళ్ళ కోసం ఇంత డబ్బులు ఇచ్చాను కదా, అది కరెక్ట్ కాదు కదా.
Yes sir.
Even మొన్న గోదావరి జిల్లాలో వర్షాలు వచ్చినప్పుడు కూడా, ఏది విజయవాడలో వర్షాలు వచ్చాయి కదా మొన్న, ఇబ్రహీంపట్నం ఏంటది, అవన్నీ వరదలో మునిగిపోయినప్పుడు అప్పుడు ఏం చేశాడు? గోదావరి జిల్లాలో ఆ 100 గ్రామాలకు కలిపి ₹1 కోటి ఇచ్చాడు. ఒక్కొక్క గ్రామానికి గ్రామ పంచాయతీకి 1,00,000 చొప్పున. అది కూడా తన పర్సనల్ పాకెట్లోంచి, ఉప ముఖ్యమంత్రిగా తన నిధులు కానీ లేదంటే వేరే శాఖ నుంచి వచ్చే నిధులు కానీ కేటాయించలే.
Yes sir.
That is Pawan Kalyan. అంటే అందరికీ ఉంటుంది అలా, మరీ తనకు మాలిన ధర్మం పనికిరాదు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరలా మీ పాకెట్లోంచి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో దాన్ని పాజిటివ్గా చూసేవాడు, నెగిటివ్గా చూసేవాడు, ఆ ఊరికి వెళ్తున్నారు లేరా, ఇక్కడ నుంచి దొబ్బుతారు లేరా అనేవాడు కూడా ఉన్నాడు.
Yes.
ఇప్పుడు అలాగే ఇచ్చేవాడు ఎవడున్నాడు ఇప్పుడు? That is Pawan Kalyan. కాబట్టి ఇవన్నీ విమర్శించేవాళ్ళు విమర్శిస్తుంటారు, బట్ ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో అవన్నీ నెరవేర్చుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాడు. కూటమి ప్రభుత్వం కూడా సూపర్ 6 సక్సెస్ పెట్టింది కదా రాయలసీమలో.
Yes sir.
So ఒక విధంగా మంచి పరిణామం, మంచి రాజకీయ, ఇది అసలైన రాజకీయం అంటే ఎలాగ ఉండాలి. బూతులు, ఆడి మీద ఈడి మీద బురద జల్లుకోవడం, నాలుగు గోడల మధ్యలో కూర్చొని మాట్లాడడం, బయటికి రాకపోవడం, ఎవడైనా శవం లేస్తేనే రావడం, ఇది కాదు రాజకీయం అంటే. అది.
Okay. Okay sir, thank you.